కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి నివాసంలో విలేకరుల సమావేశంలో సాయి ప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్, జిల్లా ఉపాధ్యక్షుడు చంద్రకాంత్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, అబద్ధపు హామీలతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు హామీలు నెరవేర్చే విధంగా ప్రజల పక్షాన నిలబడి ఒత్తిడి తెస్తామని, హామీలు నెరవేర్చే విధంగా పోరాటాలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆదోని మండలం కర్నూలు జిల్లా కాన్స్టిట్యూషన్లో వైఎస్ రాజశేఖర వైఎస్ ప్రసాద్ సాయిప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అతని ఆశీర్వాదంతో ఇరవై ఏళ్ళ పార్టీలో ఉన్నాను కాబట్టి ఈ రోజు నాకు ఒక మంచి వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇచ్చారు ఆదోని వైస్ ప్రెసిడెంట్ గా. కాబట్టి ఇచ్చిన వాళ్లకు, పెద్దవాళ్లకు, డాక్టర్ మధుసూదన్ రెడ్డి గారికి మరియు చంద్రకాంత్ రెడ్డి గారికి, ప్రెసిడెంట్ దేవ గారికి నాకు మనస్ఫూర్తిగా అభినందనములు, కార్యకర్తలకు నా యొక్క అభివాదములు తెలుపుకుంటున్నాను. నాకు ఇచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉన్నది నాకు. ఈ చంద్రశేఖర్ గౌడ్, కాంచనగర్, ఆదోని.
ఉద్దేశంతో ఈరోజు కమిటీలు వేయడం జరిగింది. ఈరోజు ఆదోని నియోజకవర్గం మున్సిపాలిటీ పరిధిలో సాయి ప్రసాద్ రెడ్డి గారు అంటే మాజీ ఎమ్మెల్యే గారు వారు కమిటీ వేసి ఆ కమిటీలో ఇరవై నాలుగు మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ప్రాధాన్యత ఇచ్చి రేపు జరగబోయేటువంటి ఏ చిన్న ధర్నా అయినా కూడా మనందరం కూడా పోరాడి మళ్ళీ రాబోయే రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటూ అలాగే సాయి ప్రసాద్ రెడ్డిని మళ్ళీ ఎమ్మెల్యేగా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరుగుతూ ఉంది. గతంలో కార్యకర్తలని పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదు. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వారందరికీ ప్రాధాన్యత ఇస్తూ రాబోయే రోజుల్లో కార్యకర్తలే బలోపేతం చేసుకుంటూ పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు నడవాలని ఈ సందర్భంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరుగుతా ఉంది. ఈ రోజు మన సాయన గారు కూడా అదే చెప్తా ఉన్నారు. కాబట్టి ఏ మీ చిన్న సమస్య వచ్చినా పార్టీని బలోపేతం చేస్తూ మన సమస్యలు మనమే పరిష్కరించాల్సిన దిశగా మనం పోరాడాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
అదే కాకుండా నిన్ననే మన దానాపురం కూడా చూసాం, వీడియో కూడా మనకు వచ్చింది. ఇది అక్కడ ఒక ఎస్సీ సర్పంచ్, అక్కడ దానాపురంలో ఎస్సీ సర్పంచ్, ఎస్సీ సర్పంచ్కి పిలిచారు అంతే, రా రా అని పిలిస్తే ఆ ఎస్సీ సర్పంచ్ పిలిచాడు. పిలిస్తే ఏం చెప్తా ఉన్నారంటే, పక్కన కృష్ణమ్మ చెప్తా ఉంది, దగ్గరికి పోయి ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఎస్సీ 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 అని. అంటే అంటే ఎస్సీ కాబట్టి పైకి రావడం లేదని చెప్పే పరిస్థితిలో మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు కులాల బట్టి ఎవరైతేనేమి ఎస్సీలు అయితే పక్కన నిలబెట్టుకొని వాళ్ళని గౌరవం ఇచ్చి పైకి రమ్మని బలవంతం చేసి పక్కన నిలబెట్టుకోవాలి. అది ఆ పరిస్థితి లేదుడా. ఏదన్నా పిలిచినారు, రమ్మన్నారు, ఎందుకు రావడం లేదని చెప్పేసి అడుగుతా ఉంటే పక్కన మన కృష్ణమ్మ చెప్తా ఉంది ఎస్సీ ఎస్సీ ఎస్సీలు కాబట్టి అని. అంటే ఎస్సీలు అయితే ఏమి, ఒక సర్పంచ్ ఆ ప్రథమ పౌరుడు ఆ ఊరికి అన్ని అన్ని విధాలుగా వీళ్ళు చెప్పే మాటలు ఒకటి అంటే మన మీద మన మన మీద బుద్ధి చల్లేటప్పుడు కార్యక్రమంగా బాగా చెప్తారు. వాళ్ళకి ఆచరణలోకి వచ్చినప్పుడు వాళ్ళు ఇవన్నీ పట్టించుకోరు. పైకి పిలిచి గౌరవం ఇచ్చి మీరు.
అదే ఈ రోజు మన పార్టీ పరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదోని కమిటీలో అంటే టౌన్ కమిటీలో దాదాపుగా ఇరవై రెండు మంది ఇరవై నాలుగు మందికి అవకాశం కల్పిస్తున్నాడు. చాలా సంతోషంగా ఉంది. ఏదున్నా కూడా ఎవరైతే కమిటీలోన ఈరోజు మిమ్మల్ని పార్టీ పరంగా తీసుకున్నామో బాగా పనిచేయాలా, ఈసారి మీకు గుర్తింపు ఉంటుంది, ఏ సమస్య లేకుండా మీకు ఒక పదవి ఇచ్చాం కాబట్టి మీరు కూడా బాగా ఫీల్ అయిపోయి అంటే మాకు పదవి ఇచ్చారు కాబట్టి బాగా కష్టపడాలని ఒక ఆలోచన వచ్చి మీరు మీ వాళ్ళలో ఎక్కడెక్కడైతే ఏ ఏ వాళ్ళలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా మన పార్టీ పరంగా ఎవరైతే ఉన్నారో మీరు గుర్తించి వాళ్ళకి మన పార్టీ పరంగా చేసే కార్యక్రమాలకి పిలుచుకొని వచ్చే విధంగా ఉండాలి. ఎందుకంటే చాలా మంది ఇంకా మాకు రాలేదని చెప్పేసి అనుకుంటా ఉండడం జరుగుతా ఉంది. ఎవరైనా పార్టీ పరంగా మాకు పదవులు రాలేదని బాధపడే అవసరం లే. ఇంకా జిల్లా లెవెల్లో కానీ టౌన్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ ఇంకా అవకాశాలు ఉన్నాయి, ఎలాంటి సమస్య ఏం లేదు. అందుకే దయచేసి ఎవరు కూడా ఆలోచన పెట్టుకోవద్దండి, అందరికీ పదవులు ఇస్తాం, ఎలాంటి సమస్య లేదు. ఏదున్నా కూడా పార్టీని బలోపేతం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే.